ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. సూర్యోదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి. ఈరోజు సౌమ్య యోగం ఉంది. ఈ రోజున కార్యలాభం కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు తిథి శుక్ల పాడ్యమి. ఈ శుక్ల పాడ్యమి ఇది అన్ని రకాలకి సాంప్రదాయ వేడుకలకి మంచిది. ఈ శుక్లపక్ష పాడ్యమి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా శుక్లపక్ష శుక్లపక్ష పాడ్యమి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం శతభిష నక్షత్రం. ఈ శతభిష నక్షత్రం పగలు మూడు గంటల ఐదు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ శతభిష నక్షత్రానికి ప్రయాణాలకి, అలాగే శుభ కార్యక్రమాలకి, స్నేహితులను సందర్శించడానికి ఉపయోగపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం ఈ రోజున అమృతకాలం శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం అంటే అశుభ సమయంగా మనం పరిగణిస్తాం. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం, ప్రయాణాలు ప్రారంభించడం చేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం ఉదయం పదకొండు గంటల ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషం ముప్పై ఒకటి నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయి. అందువల్ల ఖచ్చితంగా మీరు ఏదైనా పనులు ప్రారంభిస్తే పనులు ప్రారంభించే ముందు రాహుకాలంలో దుర్గామాత యొక్క ఆరాధన చేయటం అనేది ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండ కాలం సాయంత్రం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలం కూడా శుభ సమయంగా మనం పరిగణించాం. ఈ సమయంలో ప్రయాణాలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఉదయ గుళిక కాలం ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో కూడా మనం ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ఎలాంటి ప్రయాణాలు కానీ చేయకూడదు. ఖచ్చితంగా అలా చేస్తే కనుక ఖచ్చితంగా వాటిలో అపరాధాలు, ఇబ్బందులు, సమస్యలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వర్జ్యం అర్ధరాత్రి ఒంటి గంట ఒక నిమిషం నుంచి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. వర్జ్యం ఎలాంటి శుభకార్యాలకి, ప్రయాణాలకి మంచిది కాదు. అందువల్ల ఆ ఆ సమయంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తమే చూస్తే మరి ఈ కుంభరా ఈ ఈ రోజున పంచాంగ వివరాలను తెలుసుకున్నారు కదా. ఈ పంచాంగ వివరాలను అనుసరించి శుభ అశుభ సమయాలను మీరు గుర్తించి మీ యొక్క ఆ కార్యక్రమాలను మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే చేసుకునే ముందు మీ ఇష్టదైవాన్ని నామస్మరణం చేసుకొని మీరు మీ పనులు ప్రారంభిస్తే చాలా వరకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.